Hi friends, welcome to my channel. ఈరోజు లైనింగ్ బ్లౌజులు 6 బ్లౌజులు అయితే కుట్టాలి. ఇవన్నీ ఒకేసారి కటింగ్ ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఎన్ని బ్లౌజులు
తను వర్కింగ్ క్యారెక్టర్స్ ఎస్పెషల్లీ మీద నాకు చాలా రెస్పెక్ట్. ఎందుకంటే
ముందుగా ఒకటి నీట్గా అయితే కటింగు చేసుకొని పెట్టుకున్నాను. మొహం జిడ్డు జిడ్డు ఉంది,
తను నిజంగా నాలాంటి అమ్మాయికి నా చాలా మంది
ఏమనుకో మాకు దడుచుకోకండి ఫ్రెండ్స్.
big inspiration sir, more than example, huge inspiration.
ఇప్పుడే లైనింగ్లు తెప్పించుకున్నాను. ఇవన్నీ సెట్ చేసుకొని పెట్టుకుందాం ఒకేసారి. అన్నీ ఒకదాని మీద ఒకటి ఇలా వేసుకొని 6 నామీ బ్లూ కలర్లో 6 బ్లౌజులు ఇచ్చారు. ఒకరు ఇవన్నీ మంచిగా ఇలా నీట్గా పెట్టుకోవాలి.
నాకు ఓన్లీ బ్లూ డ్రెస్సే కావాలి, మీ డ్రెస్సులు మాకు వద్దు, మీ డ్రెస్సులు మాకు వద్దు. బ్లూ డ్రెస్సేనా అనుకుంటా. సుధీర్ ఇవ్వాల్సిన డ్రెస్ అనవసరంగా నాకు
ఓపెన్స్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్.
బ్లూ డ్రెస్
ఇవన్నీ ఇలా ఓపెన్స్ ఫ్రంట్ ఆపోజిట్లో పెట్టుకోవాలి.
అమ్మాయి ఒకసారి ఇంట్లో కూడా చేస్తాను.
ఇలా నీట్గా ఇదిగో 5 లైనింగ్ పీసులు ఇవి, 3 నామీ బ్లూ, ఒకటి గ్రీన్, ఒకటి స్కై బ్లూ ఇలా పెట్టుకున్నాను. ఇది వచ్చి బ్యాక్ సైడ్
బ్లూ డ్రెస్సే కావాలా? బ్లూ డ్రెస్
పొడవు వచ్చి 16, లూజ్ వచ్చి 11.5, సంక డౌన్ వచ్చి 6.5, నెక్ వచ్చి ఇక్కడ నుంచి నెక్ వచ్చి 5.5. ఇలా సేమ్ ఇలా పెట్టే కటింగ్ అయితే ముందుగానే చేసేసుకున్నాను. చేసుకుని ఇలా సింపుల్గా
నాకు తెలిసి మీరు నాకంటే ముందు యాత్రకు వచ్చి ఎవరిని దూరం
డ్రా చేసుకుందాం.
అంటే అంత రూపంలో వినోదంలో దూరం చేయించి మీరు బతికిస్తారు సార్. ఎవరు లేరు సార్. మీ దయ వల్ల ఫస్ట్ టైం లేడీస్ హాస్టల్లో రూమ్ డ్రెస్ నేను చూడబోతున్నాను సార్.
అలా పెట్టుకుందాం.
అదే
హ్యాండ్స్ ఫ్రంట్ నెక్ ఇలా సేమ్ దీన్ని కూడా ఇలా పెట్టేసుకొని
మీరేమో దూరసారి చేయాలన్నారు, అక్కడ దూరసారి దూరం అవుతుంది.
డ్రా చేసుకోండి, సేమ్ ఎలా ఉందో అలానే. ఫ్రంట్ నెక్ వచ్చి 5.5 పెట్టుకున్నాను. ఇది క్రాసే. హ్యాండ్స్ వచ్చి 8.5.
ఏందిది? పువ్వు. పువ్వు పువ్వు నాకు కనిపించట్లేదా?
ఇది ఎక్స్ట్రా కటింగ్ చేసేద్దాం.
రిస్క్లో ఉన్నానని చెప్పి నేను ఒప్పుకోవడం కష్టం సార్. అంటే ఇది నాకు ఒక పెద్ద టాస్క్ సార్. ఏం టాస్క్? ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతే ఒక రోజు అయిద్ది. పట్టుకొని వస్తాను.
లూజ్ వచ్చి 9, పొడవు వచ్చి 8.5, ఇంకా డౌన్ వచ్చి 3 పెట్టానండి. ఇంకా ఇలా షేప్ పట్టీలు అయితే మీకు తెలుసు కదండి, షేప్ పట్టీలు నేను కటింగ్ చేసుకునేటప్పుడు అయితే కుట్టుకునేటప్పుడు అయితే కట్ చేసుకుంటాను. ఇది అసలు పార్ట్. ఒక్క నిమిషం
మీరు అనుకున్న సాధించారు సార్. మీ కళ్ళు తెల్లబడ్డాయా సార్? ఉత్సాహంగా ఉండాలనే విషయం నాకు అర్థమైంది సార్. రోజు నన్ను రోజు పంపించండి సార్ లేడీస్.
కట్ చేసుకున్నాం. ఇవన్నీ తీసేసుకొని డ్రా చేసుకున్నాం కాబట్టి ఇంకా ఎలా అయితే డ్రా చేసుకున్నామో యాజ్ it ఈస్గా అలానే కట్ చేసుకుందాం.
ఒక్కసారి, ఇంకొకసారి, ఇంకొకసారి. రైట్. లోపలికి వెళ్ళే ముందు నీ డైలాగ్స్ అన్ని చాలా పాపులర్. ఆ డైలాగ్స్ అన్ని ఆడియన్స్ ఒకసారి గుర్తు చేద్దాం. అధ్యక్ష.
నా పేరు అలీబాబా మేడం. ఈ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళందరూ దొంగలు మేడం.
అయితే బ్యాక్ అయిపోయింది. ఫ్రంట్
వరుసన రోజ్మేరీ.
ఫ్రంట్ సైడ్ కూడా అయిపోయింది, బ్యాక్ సైడ్ అయిపోయింది. హ్యాండ్స్ మధ్యలో గుర్తుకి కట్స్ పెడుతున్నాను. ఎక్స్ట్రా ఇది హ్యాండ్స్ అయిపోతే అయిపోయినాయి. మొత్తం ఇలా అయిపోయినాయి. ఇవన్నీ పక్కన పెట్టుకుందాం. షేప్ పట్టీలకి బ్లౌజ్, ఈ బ్లౌజ్ పీస్ చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ అయిపోయినాయి.
Service college
Neck.
Constitution
Back neck అయిపోయింది.
Mister Ramamurthy ఇతని వాడు కాదు, రామ్మూర్తి తన ప్లాన్ తీసుకొచ్చాడు.
front
He's carefully created a famous route and shortcuts for last time. Consulting చెప్పేసి ఆ టేప్ మొత్తం టెస్ట్ చేద్దాం తీసుకున్నాను. చిన్న అర్థం వాడికి తన పర్సనల్ డిఫెన్స్ తప్ప ఈ రకమైన డిఫెన్స్ అర్థం కాదు. He's just like any other famous rapper. But real fight is Ramamurthy and real passion. CM లేదు మామ, సీఎం వాళ్ళ కొడుకు నామకరణం కోసం ఫ్యామిలీతో వారణాసి వెళ్ళాడు. రామ్మూర్తి వాళ్ళ
ఇలా క్రాస్ పెట్టుకుంటే నీట్గా వచ్చింది.
3 రోజుల్లో దేవేంద్ర ప్రమాణ స్వీకారం. ఒకవేళ కానీ రామ్మూర్తి హోమ్ మినిస్టర్ అయితే ఆ మధ్య ఏం చేద్దాం? Is the right time, sir.
చాలా రోజులు నేనైతే క్రాస్ అయితే కుట్టలేదు, కటింగ్ చేయలేదండి. క్రాస్ కట్ చేశాను. ఇదేమో షేప్ పట్టీలకి ఎక్స్ట్రా క్లాత్ అయిపోయింది. ఇదొక బ్లౌజ్ అయిపోయింది.
నేను ఊర్లో లేను, వచ్చాక కలుస్తా.
గ్రీన్ కలర్ ఇది కూడా ఒకటి.
ఇది సీఎం. 1000 కోట్లు.
బ్లౌజ్ పీస్ చాలా చిన్నగా వచ్చింది. దీన్ని అడ్జస్ట్ చేసుకొని కటింగ్ అయితే చేయాలండి.
నువ్వు వెళ్తాను.
ఏయ్, నువ్వేం చేస్తావో నాకు తెలుసు. ఆ శంకర్ గడు బతికి నాకు వదిలేస్తావు. కాశీ విశ్వనాథ్ మాత్రం బయటికి రాకూడదు. ఆస్తుల పోటీలోనే మా వాడు సీఎం కాబోతున్నాడు. శంకర్ బతికి ఉన్నాడంటే నిన్ను నన్ను సీఎం చంపేస్తాడు. అర్థమైందా?
గరం గాడుకో హోటల్ కాల్ రికార్డింగ్ నడుస్తుంది. నువ్వే కాదు, వాడు మాట్లాడిన ముచ్చట్లన్నీ ఇంట్లో ఉంటాయి. పోయి చెప్పానికి ఏం జరుగుతుందో.
ఈ బ్లౌజ్ పీసులు చాలా కోజేరు, చాలా చండాలంగా వస్తాయి. ఏమన్నా సరిపోకపోయినా టైలర్నే అంటారు.
మేకప్ అని చెప్పి వన్ ఇయర్ తర్వాత కనిపించాడు. మీసాలు గడ్డలు ట్రిమ్మింగ్ చేయించుకున్నాడని గుర్తుపట్టలేకపోయా. నీ ప్రేమేంటమ్మా ఇలా ఉంది? అర్జెంట్గా ప్రేమలో పడిపోవాలనిపిస్తుంది.
ఇది ఇప్పుడు క్రాస్ రాకపోతే మామూలుగా అయినా పెట్టి కటింగ్ చేయాలి.
ఇలాంటి బాయ్ ఫ్రెండ్ నాకు దొరికితే ప్రపంచం మర్చిపోతానేదాన్ని. I miss lot మా. ప్లీజ్ మా, నా కోసం ఒక్కసారి కనిపించు. గుర్తుపట్టకపోయినా పర్లేదు, నేను ఇక్కడే చదువుకుంటా. గుర్తుపట్టాడంటే కొట్టేస్తాను. మా ప్లీజ్ మా, ముందు గుర్తుపట్టడేమో చూద్దాం అనుకున్నామా, కానీ ఇప్పుడు చూస్తే చాలనిపిస్తుంది. ప్లీజ్ మా, నా కోసం ప్లీజ్.
క్రాస్ రాలేదండి ఇది, ఇంకా నార్మల్గానే మామూలుగానే అతుకులు పడతాయి. ఇది క్రాస్గా పెడితే ఇంకా అతుకులు పడతాయి అని మామూలుగానే కటింగ్ చేస్తున్నాను.
వంశీ, వంశీ, అది కొట్టిందా లేకపోతే కొట్టాల్సిందా?
అయిపోయింది.
కొబ్బరికాయ.
ఇంట్లో ఉన్నాయి.
కొట్టింది.
షేప్ పట్టీస్, ఉక్సులు పట్టీలు, ఎక్స్ట్రా క్లాత్ ఇలా పెట్టేసుకుంటే ఇంకా ఎక్కడ పోదు. అవి రెండు కట్ చేశాను.
అడే.
ఇంకోటి పెన్నా. అన్నీ ఇదే విధంగా అయితే కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నవ్వమాకండి, పక్కన నుండి నవ్విస్తున్నారు.
అవి కూడా పడతాయి మాటలు.
పడతేగా మిమ్మల్ని నువ్వు మాట్లాడుతున్నావుగా.
గమ్ము కదా కట్ చేసుకుని మాటలు.
సేమ్ ఇవి కూడా వాటిలాగే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. టైం వచ్చి 11 అయిందా, 11 12 అవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఎప్పుడు కుట్టాలో ఏమో.
మేము కొట్టలేదు.
మా ఊర్లో లైనింగ్లు ఫాల్స్ దొరకట్లేదు, తెచ్చేవాళ్ళు అంతకంటే లేరు.
ఎవరు పిచ్చి వాళ్ళు.
పక్కన ఉండి చూడండి ఫ్రెండ్స్, ఎట్లా మాట్లాడుతున్నారు, కామెంట్ చేస్తున్నారు.
థమ్స్అప్ తెక్కి మా
కాడ డబ్బులు లేవులేమ్మా,
థమ్స్అప్ తెప్పియచ్చుగా.
మేమే ఆర్థికంగా చాలా దరిద్రంగా ఉన్నాం ఇప్పుడు.
ఎందుకు తమ్మ పడుతున్నాడు బాగా.
ఊడితే దిక్కుమాల వాళ్ళందరూ నాకే వస్తారు.
వాళ్ళే ఇస్తారు డబ్బులు. ఎవరు
కుట్టించుకుంటున్నారు కానీ వేసుకొని పాడైపోయేదాకా డబ్బులు ఇట్లా. ఏం చేద్దాం, జాకెట్లు కూడా పాడైపోతున్నాయి. ఒక్కొక్క పాడైపోయినాక డబ్బులు అడిగితే అస్సలు అది కుదరలా అంటారు. ఎప్పుడు డబ్బులు అడిగినప్పుడే గుర్తొచ్చేది కుదరలేదని. ముందు అయిపోయింది.
అప్పుడే అయిపోయినాక
ఎలాంటి కస్టమర్స్ దొరుకుతారు అనుకున్నా నాకు.
డ్రెస్సులు కుట్టొచ్చుగా.
నీయా ఎందుకు కుట్టినమ్మా,
లైనింగ్ లైనింగ్ లేవు కదా దాని మీదకి.
కుడతానికేగా మిషన్ పెట్టుకుంది. లేవు.
వాడు ఏం చేస్తున్నాడు ఇంట్లో?
ఏం చేస్తున్నావు ఏంటి?
ఇది కూడా అయిపోయింది ఫ్రెండ్స్. 3 కట్ చేసి ఇంకా 3 కట్ చేయాలి. చిత్రాన్ని వెళ్ళొచ్చారన్నీ.
అనుకున్నా పోయాక
వచ్చింది అప్పుడే. మొక్కలకి వెళ్ళారా ఈరోజు? మనోళ్ళు?
ఎలా బుజ్జమ్మ సువార్త మీద పని చెప్పింది వచ్చి. మరేం పనికి వెళ్ళారు? ఏడేమనుకుంటా.
ఎక్కడెక్కడ మాట్లాడినా భలే అనిపిస్తాయి కదా అక్కడికి. ఈరోజు ఎండ ఎక్కువగా ఉంది. థమ్స్అప్ నేమా తెస్తే తాగి చక్కగా మిషన్ అయితే ఎక్కుతా. చెప్పవేది నేమా?
ఏం నా మాటలు పడతాయి, నేను చెప్ప.
తీసేస్తా కదా తర్వాత.
పోతయా?
ఇప్పుడు ఎన్ని మాట్లాడతలా?
ఏం చెప్పమంట చెప్పు.
థమ్స్అప్ అంట.
నేను నిన్ను తేమంటున్నావు, నన్ను తేమని అడుగుతున్నా.
డబ్బులు లేవు నేమా.
అదేలే.
మీ ఆయనకమ్మ హైదరాబాద్లో ఉన్నాడమ్మా.
హైదరాబాద్ నుండి వేస్తున్నాడు.
వేస్తున్నాడు, వేయట్లేదు.
ఓ, ఏందండ రాత్రి అది చూసారా?
ఏంటది?
దాన్ని ఏంది అంటారు కదా.
ఏ?
వీడియో కాదు, పైన అదే పాము.
సూర్యగ్రహణం.
ఆ,
ఉమ్మి, నువ్వు చూసావు ఇంతకీ?
నేను బయటే పనుకున్నా.
బయట పడుకున్నావు?
భయం లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ అమ్మాయి సూర్యగ్రహణం రోజు బయటే పడుకున్నానని ఎంత చదువుతుందో. దానికి రీజన్ చెప్పమ్మా. ప్రార్థనకి వెళ్తున్నాము, అవన్నీ నమ్మనానేగా.
అవును, దాన్ని చూస్తానే పనుకున్నా 10, 10:30 దాకా. అప్పటికి ఏం లేదు, బాగానే ఉంది. ఇక నేను నిద్రపోయినాక ఇంకెప్పుడు కొన్నారు.
అది సూర్యగ్రహణం అంట. ఎప్పుడు అనుకున్నా, 8:30 కానుంచి అంట, 1:30 దాకా అంట నైట్.
చూసారా?
మేము ఎందుకు చూసాం? తొందరగా నిద్రపోతాం అయితే.
బాగా ఎందుకని ఇంటికి వెళ్ళాడు?
నిద్రపోతున్నావు.
నిద్ర వస్తుంది.
నన్ను 6 గంటల దాకా ఈరోజు కదిలే బాగా అని అన్నాడు. నువ్వు కదలకుండా ఉన్నాయా, ఎవరు కదిలేరు నిన్న అన్నాడు.
సాయంత్రం 6 గంటల దాకా.
ఉమ్.
ఇలా మా అమ్మమ్మ వాళ్ళు వస్తామన్నారు, ఎలా అయిపోయారు, రేపు వస్తారంట.
మా అమ్మమ్మ కూడా వాళ్ళు కూడా వస్తానన్నారు.
ఏం రాలేదు
ఎవరు?
అమ్మమ్మ వాళ్ళు.
ఏం మరి గ్రూప్ కట్టి వస్తానంది.
రేపు పొద్దున వస్తారు అందరు. అందరు రేపు పొద్దున వస్తారు. తగ్గిందా మరి అమ్మమ్మకి?
అట్లా
మరి పని ఎవరు చేస్తారు? చేసుకునేదా?
వాళ్ళ కోడల కాడ ఉంటుంది.
చూసిద్దా బాగానే?
ఎంత హుషారు లేకపోయినా పని మానుకోదు, పని చేసిద్ది.
చేసిద్దా?
పని చేయకుండా ఏం కూర్చునే రకం కాదు.
ఇంట్లో కూర్చునే రకం కాదు. హుషారు ఉండాలి, లేకపోయినా అంట్లు కొట్టదు, తెల్లారిపాటికి అయిపోవాలి బుజ్జమ్మలాగా.
చేసిద్ది. ఆడుండద్దు, వాళ్ళే కూడా చేస్తుందా?
చేస్తుందో ఏమో చేసిద్ది, అంట్లు కొట్లు ఏం చేసిద్ది వాళ్ళ కాడ ఉంటే.
వీళ్ళు ఏడుంటున్నారు? వీళ్ళు ఏడే ఉంటున్నారా పెద్దోళ్ళు?
ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, ఇవి ఒక్కటి కూడా కట్ చేస్తే
ఇంకేడుంటారు?
చదువుకుంటున్నారు ఇద్దరు.
చదువుకోవట్లేదు, చదువు ఆపేసారు నాన్న చచ్చిపోయినాక.
ఆపేసారా? వాళ్ళిద్దరు పెళ్ళన్నా చేయొచ్చు.
మా అమ్మాయి అంటే పెళ్ళి ఇప్పుడే చేసుకోదంట.
12 అయింది. మా చర్చిలో గంట కొడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
చేసుకుందంట.
మంచి వాక్యం కూడా చెప్తున్నారు.
ఎన్ని సంవత్సరాలు?
ఉంటాయి 18, 19 ఉంటాయి.
ఇంకెందుకు అమ్మ చేసుకోక? చదువు కూడా లేదుగా. చదువు అన్నంటే చదువుకొని జాబ్ రావాలి.
అంతలోకి ఆ సాంగ్ వినండి.
నిన్న ఆ పిల్ల కాకినాడ బస్సు వచ్చింది.
ఆ?
కాకినాడ బస్సు వచ్చింది.
ఆ,
ఊరికి పోవాలి, పెళ్ళి ఉందంట, అర్జెంట్ కుట్టించుకొని వస్తా.
ఆ.
మొన్న నేను ప్యాంట్ వేసుకుంది, వైట్ ప్యాంట్ వేసింది.
వేసిందా? ఆ,
నిన్న ఊరికి పోయినా
ఆ, పోయిందంట.
వచ్చినాడు చూసా.
ఆ,
వైట్ ప్యాంట్ ఏందో వంకాయ కలర్ ప్యాంట్ వేసుకుని ఆ రోజు.
ఆ.
మందు వేసేలేక ఓవర్ తింది బాగా. మందు వేసేలేక నన్ను ఓవర్ అయ్యింది.
వేసి ఉండాడా?
లేకపోతే అట్టెందుకు మాట్లాడతాను ముందు
అదే కదా వేసేది.
ఎంతసేపు అయింది అన్నాడు మారా. అదొక భరించేది. అమ్మ ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేస్తాగా, మిషన్ ఎక్కియచ్చుగా.
ఏంటి?
మిషన్ పై కుట్లు అయ్యి ఒకటి వేస్తా.
ఎయ్యి ఎవరయ్యొద్దన్నారు?
నువ్వే పెద్ద పెద్ద
నన్నంటారమ్మా, నీకేం కాదు.
మా వాళ్ళు అంటున్నారు నేను. ఏమే
నీ వాళ్ళు మా వాళ్ళు అవసరం లేదు నేమా.
బయట వాళ్ళతో మరి ఇంకెందుకు నీకు? మా అమ్మ మా నాన్న అంటే నువ్వు బాధపడాలి. ఎవరో
ఫోటో తీయండి వచ్చి.
ఎవరో అన్నదానికి పట్టించుకునేది.
6 లైనింగ్ బ్లౌజులు ఫ్రెండ్స్.
రోజాన వాళ్ళు వెళ్ళారా? కాక రోజాన వాళ్ళు వెళ్ళారా?
ఓసన్నా
వెళ్ళిందా?
ఏమో మరి. బాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు నైటీ మీద ఉన్నానని ఎగతాళి చేస్తున్నారు. మంచి చీర కట్టుకోవాలంట, నాకు చీరలే లేవు ఫ్రెండ్స్.
అసలేం చీరలు లేవు.
వాళ్ళు ఇస్తారంటేనేమో వాళ్ళు ఇవ్వట్లేదు.
అలా అనాథ.
చూడండి, వాళ్ళిద్దరు కూడా నైటీలు వేసుకునే ఉన్నారు, కానీ నన్ను మాత్రం ఎగతాళి చేస్తున్నారు.
మేము
ఇది న్యాయమేనా? కామెంట్ చేయండి.
వీడియోలు చేస్తున్నామా? అది కూడా చెప్పు.
వీడియోలో మీరు కూడా కనపడుతున్నారు. చెమటలు బాగా పోస్తున్నాయి ఫ్రెండ్స్, ఎండ తీవ్రంగా ఉంది, గ్లామర్ దెబ్బతినిద్ది.
ఏది పెట్టు మీద కట్ చేసి.
బాయ్ ఫ్రెండ్స్, ఈ గుట్టెలకు నీరసం వచ్చింది, మధ్యలో ఎన్ని డిస్టర్బెన్స్లు ఉండొచ్చు. ఇప్పుడు ఖచ్చితంగా 12 అయింది. మా చర్చిలో సువార్త కూడా పెట్టారు. మంచిగా వాళ్ళు హ్యాపీగా రిలాక్స్ అవుతున్నారు. నేనే కష్టపడుతున్నాను ఫ్రెండ్స్, డబ్బులు మాత్రం నాకే వస్తాయిలే,
నాకు ఇచ్చింది ఫ్రెండ్ సగం.
సగమేమి ఈయనలే ఫ్రెండ్స్. బాయ్ బాయ్. ఇలాంటి వీడియోలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye bye.